హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 176 గజాల ఇండివిజువల్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి, ఎక్సలెంట్ ఏరియా, క్లాస్గా ఉందండి. హౌస్ అంతా కూడా చాలా బాగుంది, నీట్గా. ఏరియా కూడా ఇక్కడ మీరు చూడవచ్చు, చాలా నీట్గా ఉండే ఏరియా. ఇక్కడ డెడ్ ఎండ్ హౌస్ కాబట్టి మనం ఇంటి ముందు కూడా కారు పెట్టుకోవచ్చు. లోపల కూడా కార్ పార్కింగ్ ఇక్కడ స్పేస్ కూడా ఇచ్చారండి. సో ఇది పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో ఇక్కడ మనకి స్పేస్ కూడా వదిలేరండి, సెట్ బ్యాక్సెస్ లాగా. ఇంటి బ్యాక్ సైడ్ కూడా మనకి కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇదంతా కూడా తూర్పు సందు. ఇంటి చుట్టూ కూడా మొక్కలు అవి పెంచుకోవడానికి ఇక్కడ స్పేస్ కూడా ఇచ్చారండి, మట్టి అవి ఉంచి. సో హౌస్ పరంగా మనం చెప్పనవసరం లేదండి, చాలా బాగుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. సో ఇందులో మనకి హాల్ కమ్ డైనింగ్ లాగా యూస్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ముందుగా చెప్పుకోవాల్సింది మనం కొలతలు అండి. కొలతలు కూడా చాలా బాగా వచ్చాయి. సో బెడ్రూమ్ కానీ హాల్ కానీ ప్రతిదీ కూడా చాలా నీట్గా వచ్చిందండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 36 వెడల్పు 44 లోతు ఉండే 176 గజాల పడమర ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. హౌస్ పరంగా స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేసిందండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇక్కడ ఇది వంటగది అండి. ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయండి. సో ఈ విధంగా హౌస్ అంతా కూడా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, స్ట్రీట్ కూడా పెద్ద రోడ్డేనండి. ఇంటి లోపల కారు పెట్టుకోవచ్చు, ఇంటి ముందు కూడా పెట్టుకోవచ్చు అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి Guntur district Chilakaluripet national highway పక్కన దాసరిపాలెం కాలువ సెంటర్ మనకి ఈ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. సో ఇది దాసరిపాలెం ఏరియా, కాలువ సెంటర్ అంటారు ఈ ఏరియాని. సో ఈ ప్రాపర్టీ మనకి 176 గజాల హౌస్ కేవలం 55 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. Direct owner sale, bank auction కాదు. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సుమారుగా ఇది 10 years old building అండి. పడమర ఫేసింగ్ ఇల్లు, ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో చూస్తున్నారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, ఇవి హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మనకి అమరావతి చుట్టుపక్కల, అదేవిధంగా గుంటూరు, విజయవాడ చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.